క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయమున దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్న మాటలు ఏమిటంటే, యెషయా నలభై ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనం చూసినట్లయితే, నిశ్చయముగా నీ మధ్య దేవుడు ఉన్నాడు, నిశ్చయముగా దేవుడు నీ మధ్యన ఉన్నాడు అని చెప్పి ఇక ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. నిన్న నేడు నిరంతరము దేవుడు మన మనకు పక్షముగా ఉండి మన తోడే ఉండి దేవుడు నడిపిస్తున్న దేవుడు ప్రభుడు యేసుక్రీస్తు. యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు లేదని మూర్ఖులు అంటారు, దేవుడు ఉన్నాడని జ్ఞానులు అని చెప్పి ఇంకొక వాక్యంలో దేవుడు ఒక ఇంకొక వాక్యంలో దేవుని యొక్క మాటలు చెప్పబడుతున్నది. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని లేడని నువ్వు అనుకున్నట్లయితే ఈ రోజున మనము చూసేవారం కాదు. చూడుము, భూమి ఆకాశ నక్షత్రములు ఆయన ఎలా సృష్టించి ఉన్నాడు. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క మాటలు వింటున్న మనము అన్యులు మన మనల్ని అడిగితే, చూడు దేవుడు ఒకప్పుడు నా యొక్క జీవితము లోకానుసారంగా ఉండింది, పాపిష్టి జీవితంగా ఉండింది, అయితే ఇప్పుడు నేను దేవుని యొక్క చిత్తానికి వాక్యానికి నేను లోబడి జీవించున్నానంటే అది నా యొక్క తెలివితేటలు కాదు, కానీ నా దగ్గర ఉంటున్నటువంటి వస్తువుల వల్ల కాదు, కానీ దేవుని యొక్క కృపను బట్టి దేవుడు నాలో ఉన్నాడు కాబట్టి, దేవుడు నాతో ఉన్నాడు కాబట్టి నాకు ఒక నూతన జీవితంలో నాకు ఇచ్చి ఉన్నాడు దేవుడు. నూతన కార్యములు నా జీవితంలో జరిగిస్తున్నాడు. ఏ యొక్క అపాయంలో రాకుండా ఈ రోజున నేను సజీవులకు ఉంటున్నానంటే అది దేవుని యొక్క కృపను బట్టి, ఈ స్థలంలో నేను ఉంటున్నానంటే అది దేవుని యొక్క కృప. చాలా మంది ఈ లోకంలో ఎంతో మంది మరణించున్నారు. కరోనా వచ్చినప్పుడు కానీ లేకపోతే యాక్సిడెంట్ల ద్వారా ఏదో ఒక రకంగా చాలా మంది మరణిస్తూ ఉంటున్నారు. అయితే ఆయన యొక్క కృప మన దగ్గర, ఆయన యొక్క కృప మనపై ఉంటున్నది కాబట్టి మనల్ని దేవుడు సజీవులకు ఉంచున్నాడు. ఆయన యొక్క చిత్తము మన జీవితం నెరవేర్చడానికి మనల్ని సజీవులకు ఉంచి దేవుడు మన తోడు ఉన్నాడని నువ్వు ఎప్పుడైతే విశ్వసించి నువ్వు ఇతరులకు చెప్తావో వారు వారు నీ యొక్క సాక్ష్యం విని నీ యొక్క క్రియలను చూసి కూడా మారు మనసు పొంది రక్షణలోకి రావడానికి ఆస్కారం ఉంటున్నది. ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనల్ని మా దేవుడు వాక్యం ద్వారా మాట్లాడి మనల్ని బలపరిచిన దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకున్నాం. మహామములు మికిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ఉదయకాల వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి దేవా మీరు మనల్ని బలపరిచిన దాన్ని బట్టి మీకు స్తోత్రములు. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. God bless you.